ప్రకాశం జిల్లా కంభం మండలం అర్బన్ కాలనీలో నిన్న కురిసిన భారీ వర్షాల కారణంగా కాలనీలోని రోడ్లు, ఇళ్లు వర్షపు నీటితో నిండిపోయి ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎమ్మెల్యే ఆదేశాల మేరకు టీడీపీ నాయకుల సహాయక చర్యలు చేపట్టారు. ఈ పరిస్థితిపై గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి ఆదేశాల మేరకు అర్బన్ కాలనీలో నివసిస్తున్న టీడీపీ యువ నాయకులు ఎన్ఆర్ఐ రఫీ ఆధ్వర్యంలో తక్షణ సహాయక చర్యలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో ప్రముఖంగా మొఘల్ ఉస్మాన్ బేగ్, షేక్ మహబూబ్ బాషా మరియు ఇతర టీడీపీ యువ నాయకులు చురుగ్గా పాల్గొన్నారు.
అది వచ్చిందిలే, ఏం కాదు కానీ అది వచ్చింది మొత్తం.
ఆ వీధి వాటర్ కూడా దీంట్లో వచ్చేస్తుంది.
సరే.
क्या हला
ये हलाने हम पाइप हाइट लगाना नहीं तो मोटर पानी चढ़ता नहीं।
वो सही चलो पाइप हला
ఏమో తెలియదన్న.
బిల్డింగ్ ఈ ఇల్లు కూడా కొట్టు, ఈ ఇల్లు కూడా కొట్టు. మోటార్ పెట్టి కొట్టాడు నీళ్ళు.
నిన్న ఇంట్లో కొట్టింది.
అందరికీ నమస్కారాలు. నా పేరు ఎన్ఆర్ఐ సయ్యద్ రఫీ. ఇక్కడ తుఫాను ప్రభావం వల్ల అర్బన్ కాలనీలో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు.
ముత్తుముల అశోక్ రెడ్డి ఆదేశాల మేరకు ఇక్కడ ఉన్న వర్షపు నీరును దారి మళ్లించడం జరిగింది. ఈ దారి మళ్లించడానికి సహకరించిన పంచాయత్ సిబ్బందికి మరియు టీడీపీ నాయకులకు మా కృతజ్ఞతలు. ప్రజల కోరిక మేరకు పర్మనెంట్ సైడ్ కాలువలను ముఖ్యమంత్రి గారి సహకారంతో, లోకేష్ గారి సహకారంతో మరియు పవన్ కళ్యాణ్ గారి సహకారంతో అశోక్ రెడ్డి గారు పూర్తి చేస్తారని, చేయాలని ప్రజలు కోరుకుంటున్నారు. Okay, thank you very much.